జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని మౌంట్ కార్మెల్ నందు రోమన్ క్యాథలిక్ మేత్ర స్థానం క్రైస్తవ గురువులు Father Jacob, Father Johnson, Father జూజిల్ ఆధ్వర్యంలో క్రీస్తు మరణ సంకల్పనను గుడ్ ఫ్రైడే రోజును క్రీస్తు లోకరక్షణ కొరకు తన శరీరాన్ని బలిగా అర్పించి ప్రపంచ మానవాళికి పాప విముక్తి కలిగించడానికి పడిన కష్టాలు శిలువ మార్గమని భక్త శ్రద్ధలతో ధ్యానించుకున్నారు. ఉదయం 6 గంటల సమయంలో బెళగల గ్రామం నుంచి క్రైస్తవ గురువులు సిలువను మోసుకొని కోసిగిలో ఉన్న రంగప్పగట్టు కల్వరి కొండపై వరకు సిలువను మోసుకొని వెళుతూ యేసు ప్రభు పొందిన మరణ పాటలను భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తూ స్మరించుకున్నారు. ఈ నేపథ్యంలో కోసిగి మౌంట్ కార్మెల్ పాఠశాల ప్రాంగణంలో క్రైస్తవ భక్తులందరూ ఉపవాస ప్రార్థనలో పాల్గొని క్రీస్తు శ్రమలను పాటలతో ఆరాధిస్తూ దీవ సప్రసాదం ఆరాధన కార్యక్రమాలను ధ్యానించుకున్నారు. క్రీస్తు శ్రమల పాటల వలన పాప క్షమాపణ పొంది మానవ జాతి తిరిగి పాపంలో పడకుండా దైవ చిత్తంలోనే సోదర ప్రేమ కలిగి ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ఆదర్శంగా జీవించాలని ముఖ్య వాక్య ఉపదేశకులు ఫాదర్ సురేష్ గుడ్ ఫ్రైడే సందేశాన్ని భక్తులకు వినిపించారు. ఈ కార్యక్రమంలో మండలంలో ఉన్న రోమన్ క్యాథలిక్ మేత్రస్థానం క్రైస్తవ భక్తులందరూ భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవ గురువులు మరింత గుడ్ ఫ్రైడే సందేశాన్ని అందించబోతున్నారు. చూస్తూనే ఉండండి ఆంధ్ర న్యూస్ను.
గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అంటే మన యేసు ప్రభు మన కోసం మరణించిన రోజు. మన క్రైస్తవులు అందరూ ఈరోజు మనకు చాలా పెద్ద రోజు. మనం అందరూ చర్చిలోకి ప్రార్థన చేస్తాం. ఈరోజు మనమందరూ ఆలోచన ఒక పెద్ద విషయం అంటే, ఇంత పెద్ద దేవుడు మన కోసమే కాల్వరి గిరి పైన మరణించాడు. అది మనకు ఒక మంచి ఉదాహరణ. So somebody died for others, that is the biggest love. అదే పెద్ద లవ్. ఒకరు మరణించిన లవ్ అదే పెద్ద లవ్. అది మనం అందరూ ఈరోజు మనం అందరూ స్మరణ చేస్తుంది. యేసు ప్రభు మన కోసం, మనుషుడి కోసం, మనుషుడు పాపం కోసమే కాల్వరి గిరిపై మరణించాడు. ఇప్పుడు మన క్రైస్తవులందరికీ, లోకమందరికీ ఒక మంచి ఉదాహరణ యేసు ప్రభు ఇస్తుంది. మనం అందరూ స్నేహించాలా, అందరి కోసం మన జీవితం సమర్పించాలి.
ఈరోజు ఈ కోసిగి నుంచి, కోసిగి మండలం నుంచి మరియు అన్య గ్రామ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది ఇక్కడికి వచ్చినారు. మరియు మనం అందరి అక్కడ రంగప్పగట్టు కొండపైన కూడా పోయి ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ నేను ఈ గుడ్ ఫ్రైడే దినంలో పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.